అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి చాలా స్పష్టంగా రాస్తున్న మాట, ఒకవేళ ఏ అతిశయమైనా మీలో మనలో ఉన్నట్లయితే గనక మరి ఆ అతిశయానికి కారణమేమై ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారై ఉండాలి. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. కానీ కీర్తనల గ్రంథంలో రాయబడినట్టుగా కొందరైతే రథములను బట్టి అతిశయిస్తున్నారు, కొందరైతే గుర్రములను బట్టి అతిశయిస్తున్నారు, కొందరైతే రౌతులను బట్టి అతిశయిస్తున్నారు. కానీ మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయించుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. మనం ఏమి కలిగి ఉన్నాను దానికి మూల కారణం ఎవరంట? యేసుక్రీస్తు ప్రభువారే. ఒక మంచి ఉద్యోగం నీకుందా? దానికి ప్రధానమైన కారణం ఆ ఉద్యోగాన్ని నీకు అనుగ్రహించిన వాడు ఆయనే. ఒక చక్కటి గృహం నీకుందా? ఆ గృహానికి అధిపతి, ఆ గృహాన్ని నీకు ఇచ్చినవాడు ఆయనే. బైబిల్లో మరొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థము. నేను అంటాను కదా, దానికి కొన్ని యాడ్ చేసుకొని, యెహోవా ఆరోగ్యము ఇయ్యని ఎడల ఆరోగ్యం కొరకు నువ్వు హాస్పిటల్ చుట్టూ, డాక్టర్ల చుట్టూ పరిగెత్తుట కూడా వ్యర్థమే. యెహోవా ధనము ఇయ్యని ఎడల నువ్వు ఉద్యోగం చేసినా, పని చేసినా, వ్యాపారం చేసినా, డబ్బు సంపాదించి సమకూర్చుకోవటం కూడా వ్యర్థమే. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి.